కనక మహాలక్ష్మి కారులో గుడి నుంచి ఇంటికి వెళ్తూ ఉంటే డ్రైవర్ సడన్గా కార్ ఆఫ్ చేస్తాడు. ఏమైందన్నా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలీదమ్మా, ఒక్కసారి చెక్ చేస్తాను, నువ్వు కారులోనే కూర్చో అని చెప్పి డ్రైవర్ కారు దిగి కార్ని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అదే టైంకి కనక మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఆదికేశవుల దగ్గర డబ్బు కొట్టేస్తాడు కదా ఆ ప్రకాష్. రోడ్డు మీద ఆగి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. కనక మహాలక్ష్మి అనుకోకుండా ప్రకాష్ని చూస్తుంది. ఆదికేశాల నుంచి డబ్బు తీసుకోవటం, కనక మహాలక్ష్మిని పెళ్లి చేసుకుంటానని మోసం చేయటం, ఇదంతా కూడా కనక మహాలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే కారు దిగి ప్రకాష్ దగ్గరకు వెళ్తుంది. ఒరే, నువ్వు ప్రకాష్వే కదా అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే ప్రకాష్ తెలియని దానిలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఒరే, నిన్నేరా అడిగేది, నువ్వు విహారీ గారి ఫ్రెండ్ ప్రకాష్వే కదా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ప్రకాష్ ఎవరు, నా పేరు ప్రకాషే కాదు అని చెప్పి ప్రకాష్ తడబడుతూ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి ప్రకాష్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. రేయ్, నువ్వు ప్రకాష్ అని నాకు తెలుసు అని చెప్పి కనక మహాలక్ష్మి ప్రకాష్ గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. ఇక దాంతో ప్రకాష్ కనక మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఒరే ఆగరా ఆగు అని చెప్పి కనక మహాలక్ష్మి ప్రకాష్ వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక ప్రకాష్ పరిగెడుతూ ఉంటాడు. ప్రకాష్కి ఎదురుగా విహారీ వస్తూ ఉంటాడు. మరి కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కలిసి ప్రకాష్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.